నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైనటువంటి నామంలో పాఠకులందరికీ కూడా మా హృదయపూర్వక వందనాలు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనం. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. దేవుడు మానవుని సృష్టించినప్పుడు, అనగా ఆదామును మట్టి నుండి కలుగజేసినప్పుడు అతను పాపరహితుడుగాను మరియు అతని హృదయం శుద్ధి కలిగి ఉంది. దేవుడు మానవుని కలుసుకోవటానికి ఆయన అతను ఉంచినటువంటి తోటకి ప్రతి దినము వచ్చేవాడు. కానీ ఆదాము దేవుని ఆజ్ఞను అతిక్రమించినప్పుడు అతని హృదయం అపవిత్రపరచబడింది. అందువలన అతని వ్యవహారాలు, ఆలోచనలు మరియు అతడు చేసేటువంటి పనులు అన్నీ పాపం వలన అపవిత్రమయ్యాయి. పాపం వల్ల మానవుని యొక్క హృదయము, ఆలోచనలు, క్రియలు అన్నీ కూడా ప్రభావితమై అపవిత్రమయ్యాయి. హృదయం అన్నిటికంటే మోసకరమైనది అని పరిశుద్ధ బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. హృదయం యొక్క అశుద్ధతను కడిగివేయటానికి ఈ లోకంలో సరిపోయే సబ్బు ఏదీ లేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కలువరి శిలువలో మానవజాతి రక్షణ కొరకై తన అమూల్యమైనటువంటి రక్తాన్ని చిందించాడు. యేసుక్రీస్తు యొక్క రక్తం మాత్రమే మనల్ని మన సమస్త పాపాల నుండి కడిగి శుభ్రపరుస్తుంది. ఒకవేళ నాలో ఏ పాపం లేదు అని మనం అనిని ఎడల మన హృదయం మనల్ని మోసం చేస్తుంది. అలాగే మనలో సత్యము రవ్వంతైనా లేదు అని అర్థం. అదే మనం గనక మన పాపాలను ఒప్పుకొని విడిచిపెట్టిన ఎడల యేసు ప్రభు మన పాపాలను క్షమించటానికి మరియు మన యొక్క అపవిత్రత అంతటిని కడిగివేయటానికి ఆయన ఎల్లప్పుడూ విశ్వాసయోగ్యుడు. ఎవరి హృదయం అయితే అలాగూ శుద్ధి చేయబడి ఉంటుందో వారు దేవుణ్ణి చూడగలరు, వారు నీతిమంతులు అవుతారు. మీరు కూడా అలాగ చేసి శుద్ధులు కావాలన్నదే మేము మీ నిమిత్తమై దేవునికి చేసేటువంటి మా ప్రార్థన అయి ఉంటుంది. దేవుడు మిమ్మును దీవించునుగాక.